శ్రీ వెంకట నివాస శ్రీనివాసాయ. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. చూడండి, మా ఇంట్లో కార్తీక పౌర్ణమి పూజ ఎలా జరిగింది. అమ్మవారిని చూసారా, తులసమ్మని ఇలా అలంకరించుకుని బిల్వ వృక్షం మారేడు చెట్టు పెట్టుకొని కార్తీక మాసంలో శివయ్యని బిల్వ వృక్ష రూపంలో పూజ చేసుకుంటున్నాం. చూడండి ఎన్ని మారేడు దళాలు ఉన్నాయో. మనీ ప్లాంట్ అన్ని దీపాలు పెట్టుకొని 365 ఒత్తులు వెలిగించుకొని పూజ చేసుకున్నాం. 365 ఒత్తులు ఎందుకు వెలిగించుకుంటారు అంటే, ఎప్పుడన్నా మన సంవత్సరం మొత్తంలో ఇంట్లో వాళ్ళు మగవాళ్ళు పూజ చేసినా కుదిరినా కుదరకపోయినా ఈరోజు 365 ఒత్తులు వెలిగించుకుంటే ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా పిల్లలైనా ఎవరు అయినా అది మొత్తం కంప్లీట్ అయినట్టని శాస్త్రంలో చెబుతున్నారు కాబట్టి వెలిగించుకుంటారు. గుడికెళ్ళి వెలిగించుకొని వచ్చాము. 365 ఒత్తులు పూజ అన్నీ చేసుకుని వచ్చాము. ఉసిరి దీపాలు వెలిగించాము, నైవేద్యం సమర్పించుకున్నాము. పులిహోర, దద్దోజనం, పూర్ణాలు. పౌర్ణమి రోజు పూర్ణాలు వండి చంద్రుడికి పెట్టుకుంటాం కదా, చంద్రభగవానుని రోజు పూజ చేసుకుంటాం కదా, చంద్రుడి పూజ చేసుకుని పెట్టుకున్నాము. పాలని వెండి గిన్నెలో పాలు పెట్టి నైవేద్యంగా సమర్పించి అందులో చంద్రుడిని చూస్తాము. మాకు అలవాటు. ఇంట్లో మనం మామూలుగా చేసుకునే వంట ఒక మనిషికి ఒక అతిథికి మనం ఎలా భోజనం సమర్పించి పెడతామో అన్ని విధాలుగా అలాగే స్వామివారికి కూడా అన్నీ పెట్టి పెడతామన్నమాట. చూసారా? ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. కార్తీక మాసం అంతటి మాసము లేదని ఈ మాసంలో ఎలాంటి పూజలు చేసినా ఎలాంటి దానాలు చేసినా అవన్నీ ఎంతో ఫలితాన్ని ఇస్తాయని, ఏమన్నా పాపకర్మలన్నీ ఉన్నా తొలగిపోతాయని విశిష్టంగా ఈ కార్తీక మాసంలో శివదామోదర పూజలు చేసుకొని కొలుచుకుంటూ ఉంటారు కదా. శివునికి దామోదరునికి ఇద్దరికీ ప్రీతికరమైన మాసము ఈ కార్తీక మాసము. కార్తీక మాసం ప్రతిరోజు ఎంతో విశిష్టత కలిగి ఉంటుంది. ఈ మాసం అంతా మనం భక్తి శ్రద్ధలతో పూజలు చేసుకుంటూ దీపాలు లక్ష్మీ స్వరూపంగా దీపాన్ని అనుకొని పూజ చేసుకుంటాం కాబట్టి లక్ష్మీ స్వరూపంలో దీపాన్ని కొలుచుకొని ప్రతిరోజు సంధ్యాదీపం అని పొద్దున్నే సూర్యోదయానికి ముందే బ్రహ్మీ ముహూర్తంలో లేచి దీపం పెట్టుకొని దీపారాధన చేసుకుంటాం కదా. చూడండి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమృతాత్. శ్రీయకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్ధినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. గోవింద గోవింద గోవింద. ఓం శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహాలక్ష్మీదేవి అయి నమః, ఓం శ్రీ మహాలక్ష్మీదేవి అయి నమః. గోవింద గోవింద గోవింద. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. Okay friends, thank you. ఆ శివయ్య ఆశీస్సులు మీకు, మాకు, సర్వజనులకు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. Thank you.